Kavali municipal పరిధిలోని మూడవ వార్డులో వారు వన్ సైడే ఉంటుందని మూడవ వార్డు వైసీపీ ఇన్ఛార్జి మండల కృష్ణారావు పేర్కొన్నారు. శనివారం మూడవ వార్డు ఇన్ఛార్జి మండల కృష్ణారావు ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రజల నుంచి వస్తున్న స్పందన చూస్తుంటే గతంలోకి వచ్చిన మెజారిటీ కంటే రెట్టింపు వస్తుందన్న భావాన్ని వ్యక్తం చేశారు. Kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని మూడవసారి ముప్పై వేల పైగా మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా మండల కృష్ణారావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ధనలక్ష్మి, శ్రీనివాసులు, పద్మనాభరెడ్డి, ముస్తాక్తో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
జై జగన్, జై జగన్. ప్రతాప నాయకత్వం, ప్రతాప నాయకత్వం, ప్రతాప నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మూడో వార్డు నుంచి మా వార్డు ప్రజలు అలాగే రిజైన్ వాలంటీర్గా రిజైన్ చేసిన మన వాలంటీర్లు, మా వార్డు నాయకులు అందరం కలిసి ప్రతి ఇంటికి ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి పనుల గురించి, పథకాల గురించి వివరిస్తూ వెళ్తూ ఉంటే ప్రతి ప్రజల ప్రతి ఇంటికాడ కూడా ప్రతాపానికే మా ఓటు, జగనానికే మా ఓటు, ఫ్యాను గుర్తుకే మా ఓటు, మంచి మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ప్రజలు స్పందన చూసి మా ప్రతాపానికి ముప్పై వేలు మెజార్టీ పైచీలకు వస్తుందని ఆశ వ్యక్తం చేస్తున్నాం. మా వార్డు నుంచి అయితే ఐదు వందల పైచీలకు మెజార్టీ వస్తుందని మేము వేసుకుంటున్నాం. మా ప్రజలు వారు వన్ సైడ్ అన్నట్టుగా ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా కూడా ప్రతాపానికే మా ఓటు, అటు రాబడలేదన్న మీరు, మేము అంతే ఫ్యాన్ గుర్తుకు వేస్తాం, జగనన్న గెలిపించుకుంటాం. జగనన్న ఇచ్చిన పింఛను కానీ ఇంటికి కొంచెం ఇచ్చిన పింఛను ఆ దానివల్లే మేము ఈరోజు గడుపుకుంటున్నాం అని పేద ప్రజలు కొంతమంది అయితే ముందుకు వచ్చి చెప్పడం మాకు బాగా సంతోషంగా ఉంది. అలానే మా ప్రతాపానికి తిరుగులేదు, మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొంది మంత్రిగా మన కావలికి వస్తాడని ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నాం. మా వార్డు ప్రజలకైతే వాళ్ళు ఇచ్చే స్పందనను బట్టి మాకు బాగా ఎంతో సంతోషంగా ఉంది. ఇంకెంతైనా పని చేయాలా, ఏ పని ఉన్నా మనం ఇరవై నాలుగు గంటలు పని చేయాలనే ఉత్సాహంతో మేము పనిచేస్తున్నాం. మా వార్డు ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు జరగబోయే అసెంబ్లీ ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఈరోజు మూడో వార్డు ఇన్ఛార్జి అయినటువంటి మండల కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతున్నాము. ప్రచారం చేస్తుంటే ప్రజల స్పందన ఎలా ఉందంటే, వారి యొక్క స్పందన చూస్తే ఈరోజు మేము తిరగాల్సిన అవసరం లేదు అన్నంత ఆశాభావంగా ఉన్నాము. అయినప్పటికీ ప్రచారంలో భాగంగా ఖచ్చితంగా ప్రచారము అంటే మన ఎమ్మెల్యే గారిని గెలుపు కన్ఫామ్ అయింది, కానీ మెజార్టీ కోసమే మేము ప్రచారం చేస్తున్నాం అంతే తప్పక. అలాగే మన నెల్లూరు పార్లమెంట్ ఎంపీ విజయసాయిరెడ్డి గారిని, అలాగే kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం. అలాగే మాకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మళ్ళా మాకు రావాలి అంటే జగనన్నే ముఖ్యమంత్రి కావాలి, kavaliలో ప్రతాపన్నే ఎమ్మెల్యేగా గెలవాలి అనే వాళ్ళ యొక్క ఆనందం చూస్తూ ఉంటే అంతకంటే సంతోషపడతా ఉన్నాం మేము. ఎందుకంటే ఇటువంటి సంక్షేమం అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గతంలో ఎప్పుడూ చూడలేదు. ఇలాంటి ముఖ్యమంత్రి మాకు ఖచ్చితంగా కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. నాయకుల కంటే కూడా ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.